T R S party working president K T R పిలుపుతో కుత్బుల్లాపూర్లోని జగద్గిరి గుట్టలో గల తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేశారు ఎమ్మెల్యే వివేకానంద. తెలంగాణ అస్తిత్వంతో పెట్టుకుని నిలబడ్డ నాయకుడు తెలంగాణలో లేడని సీఎం రేవంత్ రెడ్డి ఘాటు విమర్శలు చేశారు. తెలంగాణకు మణిహారంగా ఏర్పాటు చేసుకున్న తెలంగాణ సచివాలయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టుకున్న చరిత్ర టీఆర్ఎస్ పార్టీది అని కేసీఆర్ది అన్నారు. ఢిల్లీ నాయకుల వద్ద పేరు కొట్టేయడమే లక్ష్యంగా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన నీచ రాజకీయం కాంగ్రెస్ ప్రభుత్వానిదని మండిపడ్డారు. తెలంగాణలో మళ్లీ కేసీఆర్ సర్కార్ ఏర్పాటు అవ్వటం ఖాయమని ఈ తెలిపారు. ఈ రాజీవ్ గాంధీ విగ్రహం స్థలంలోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డికి ఘాటుగా విమర్శించారు.
తెలంగాణ తల్లి విగ్రహాలందరూ కూడా పాలాభిషేకంతో మరి నిన్న అయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి అయితే పాపం ఉందో మరి దాన్ని క్షమించాలని చెప్పేసి తెలంగాణ తల్లికి అందరం కూడా ఈరోజు పాలాభిషేకం చేస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి మరి ఏదైతే మన సెక్రటరియట్ ఉందో, మళ్ళీ అక్కడ ఆ యొక్క సెక్రటరియట్ కి మన గౌరవ టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంగా నామకరణం చేసి మరి ఆ ఆవరణలో ఆ ముందున్నటువంటి ఒక స్థలంలో చక్కగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సంకల్పించినారు. అందరూ కూడా అందరూ కూడా ఆమోదించిన తర్వాత కూడా చక్కగా కూడలంతా కూడా అభివృద్ధి చేసిన తర్వాత ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఆ తెలంగాణ తల్లిని విగ్రహం ఏర్పాటు చేసే దగ్గర రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసిన విధంగా ముఖ్యమంత్రి గారి యొక్క చర్య ఉన్నదని చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా బాధపడుతున్న తరుణం ఇది. అందుకే ఈరోజు అన్ని అందరూ కూడా అన్ని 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 ప్రాంతాల్లో కూడా ఈరోజు ఈ పాలాభిషేకాల ద్వారా మాకు నిరసన తెలియజేస్తా ఉన్నాం. మరి తెలంగాణ అస్తిత్వంతో పెట్టుకున్న ఎవరు కూడా తెలంగాణ రాష్ట్రంలో బతికి బట్టగట్టి బయటపడలేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా రాబో రోజుల్లో గుణపాఠం తప్పదు. కేవలం వారి రాజకీయ ప్రయో ప్రయోజనాల కోసం సోనియా గాంధీ దగ్గర, రాహుల్ గాంధీ దగ్గర తను మార్కులు కొట్టేయడానికి కోసంకే ఈ విగ్రహాన్ని, రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సరిగా రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఆల్రెడీ ప్రధాన కూడలైనటువంటి సోమాజిగూడ జంక్షన్ లో ఉంది.